అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవులకు, జగద్గురువైన శ్రీకృష్ణ భగవాన్కు నమస్కారం తెలియజేసుకుంటూ, నేను తెలుసుకున్న విషయాన్ని, జీవుడిగా నేను తెలుసుకున్న విషయాన్ని, భగవద్గీత శాస్త్రాన్ని మీ అందరికి కూడా తెలియచేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు మీ ముందుకి భగవద్గీత చదువుకోవటానికి ఈరోజు ఇలా వచ్చాను. మనందరం భగవద్గీత శాస్త్రాన్ని తెలుసుకొని సంపూర్ణ జ్ఞానులు అవ్వాలనే ఉద్దేశంతోనే ఇది సేవ మాత్రమే. ఆ నిమిత్తమే భగవద్గీతని ఈరోజు చదువుకుందాం. ఈరోజు భగవద్గీతలోని 43వ శ్లోకం గురించి వివరించి తెలుసుకుందాం. కామాత్మన స్వర్గపర జన్మ కర్మ ఫలప్రదాం క్రియా విశేష బహుళాం భోగైశ్వర్య గతిం ప్రతి. ఈ శ్లోకం కూడా ప్రకృతి గురించి తెలియజేశారు. భావము: సుఖములు చేకూర్చు వారి మాటలు జన్మ కర్మ ఫలములొసగు అనేక క్రియలను ప్రేరేపించునవై ఉండును. అట్టి పనులు చేయుట వలన ఇహలోక సుఖములు భోగములు వచ్చుచుండును. విన్నారు కదా, పై శ్లోకంలో మనము 42వ శ్లోకంలో ఏమని చెప్పుకున్నామంటే, ఇహలోక సుఖములు కలిగే విషయాలనే గురువులు బోధిస్తున్నారు స్వామీజీలు అనేవారు. వాటి వల్ల ఏం ఫలితాలు కలుగుతాయి, ఏం జరుగుతుందని ఈ కింది శ్లోకంలో ఇవాళ 43వ శ్లోకంలో చెప్పారు. అందుకని మనం శ్రద్ధగా విందాము. ఏం చెప్పారంటే భగవంతుడు, కొందరు వేద విషయములనే బోధ చేయుచు ఆ బోధలలో వ్రత క్రతువులు యజ్ఞ యాగాదుల విషయములనే బోధించుచుందురు, ఆ విషయములనే చెప్పుచుందురు స్వామీజీలు. వ్రతాలు ఎలా చేయాలి, యజ్ఞాలు ఎలా చేయాలి అనేవే బోధిస్తుంటారంట. ఫలానా వేదములో తెలిపినట్లు యజ్ఞము చేయుట వలన ఫలానా ఫలితం కలుగుతుంది, ప్రధాన ఫలానా వ్రతము చేయుట వలన వచ్చిన కష్టములు పోయి సుఖములు కలుగును, సుఖములు కలుగుతాయి అని బోధించి మనుషులను ఆ పనులు చేయుటకు పూనుకొనున్నట్లుగా ప్రేరేపింతురు. యజ్ఞం చేస్తే ఈ ఫలితం వస్తుంది, వ్రతం చేస్తే ఈ ఫలితం వస్తుంది అని వారికి బోధించి, ఇవి ఫలానా వేదంలో ఉన్నాయి, వేదాలను మనం అనుసరించాలి అని బోధించి వాళ్ళని అలా ఆ పనులను చేయనట్లు వాళ్ళు బోధిస్తుంటారంట. మనుషులను ఆ పనులు చేయుటకు పూనుకొనున్నట్లు చేయుచు, అట్లు చేయుట వలన ఇహలోక సౌఖ్యములు కలిగేలాగా బోధించి చేస్తారంట. ఆ పనుల వల్ల ఇహలోక సౌఖ్యాలు కలుగుచుండును. మరియు ఆ పనులు చేయుట వలన మనకు తెలియకనే, మనందరికీ తెలియకనే కర్మ కూడా వచ్చి జన్మలకు కారణమగుతున్నది. ఆ పనులు చేయటం వల్ల ఏమవుతుంది? ప్రపంచంలోనే ఉన్న సుఖాలను భోగాలను కలిగి అవి అనుభవిస్తూ ఉంటే మళ్ళీ అవన్నీ ఆ పుణ్యం వల్ల మళ్ళీ మళ్ళీ జన్మకు కారణమవుతాయంటండి ఈ పుణ్యమంతా. అట్టి పనుల వల్ల కర్మలను కలుగునే కాని దైవ సాన్నిధ్యమైన మోక్ష ప్రాప్తి కలుగదు. ఆ పనులు చేయటం వల్ల ఏమవుతుంది? సుఖములను అనుభవిస్తూ కర్మలు కలుగుతూ ఉంటాయి. మళ్ళీ అనుభవించాలంటే జన్మ కలగాలి. ఆ జన్మలో ఆ సుఖాలను అనుభవిస్తూ మళ్ళీ కొత్త కర్మల్ని మనము పొంది ఉంటాము. ఆ కర్మలను కలుగునే కానీ దైవ సన్నిధి అయిన పరమాత్మని చేరుకోలేము. ఇక్కడ పరమాత్మ సన్నిధిని చేరుకోలేము. ఆ మోక్ష ప్రాప్తి కలగదు వారికి, అట్టి వారికి. ఏది మంచిదని తెలియక సహజముగా ప్రపంచ సుఖముల్ని కాంక్షించు ప్రజలకు ఏది మంచిది అనేది తెలియదంటండి. ఎందుకంటే చెప్పేవారు లేరు, బోధించేవారు లేరు. మనకి శ్రీకృష్ణుడు 5000 సంవత్సరాల క్రితమే మనకు బోధిస్తే మనం పట్టించుకోము. అసలు ఏం చెప్పారా అని భగవద్గీతని తీసి చదవము. ఆయన చెప్పింది వినకుండా భూమి మీద ఉన్న మనుషులు, మన తోటి మనుషులు చెప్పింది విని ఈ వ్రతాలు, యజ్ఞాలు, యాగాలు చేసి ఎందుకు చేస్తున్నామంటే ఏది మంచిది అనేది మనిషికి తెలియదంటండి. అంటే ప్రపంచ సుఖాలు కలిగించే ఈ మంచియే కదా, మనకు కష్టాలు లేకుండా బతకటమే కదా, బతికినన్నాళ్ళు ఎంజాయ్ చేయటమే కదా అని మనిషి అనుకుంటారు. ఎందుకు అనుకుంటారంటే అసలు నిజము చెప్పేవారు లేకపోవటం వలనే. ఆ సుఖముల గూర్చియే చెప్పి అందుకు అవసరమైన పనులే చేయనట్టు బోధించు వారికి కూడా, అలా బోధించు వారికి కూడా కర్మ కలిగి జన్మలు కలుగుచున్నవి. అట్లా బోధించే వారికి కూడా పాపం వస్తుంది. ఎందుకంటే దేవుడు విషయం చెప్పకుండా వేదముల్లో ఉన్న విషయాలను బోధించటం వలన వారికి కూడా కర్మలు కలుగును అని ఇక్కడ చెప్పారండి. నేను చెప్పేయటం లేదండి, భగవంతుడే, శ్రీకృష్ణుడైన భగవంతుడే చెప్పారు ఇక్కడ. వారికి కూడా కర్మలు కలిగి జన్మలు కలుగునని పై శ్లోకము యొక్క వివరము కాగా, అట్టి బోధల్లో విన్న ప్రజల గురించి భగవంతుడు అంటే బోధించే వారికి కర్మ కలిగి జన్మలు కలుగుతాయంటండి. అట్లా యజ్ఞాలు, యాగాదులు, వ్రత క్రతువులు చేయండి, మీకు ప్రపంచ సుఖాలు ఏర్పడతాయి అని చెప్పిన వాళ్ళకు కూడా జన్మలు కలుగుతాయంట. మళ్ళీ వాళ్ళ కర్మలు కూడా వస్తాయి. కానీ అట్లా ఆ బోధలు విన్న ప్రజల గురించి భగవంతుడు మరి ఒక శ్లోకంలో ఏమన్నాడో తెలుసుకుందాం. మనం తెలుసుకున్నాం కదా ఇక్కడ ప్రపంచ విషయాలేంటి, అందుకే ప్రకృతి గురించి అని ఈ శ్లోకంలో మొట్టమొదటిగానే భగవంతుడు తెలియజేశాడు.
కాబట్టి మనందరం ఈ బ్రహ్మ విద్యా శాస్త్రం చదువుకొని, ఈ త్రైత సిద్ధాంత భగవద్గీతని చదువుకొని నెక్స్ట్ శ్లోకంలో ఏం చెప్పారు అనేది వివరించి తెలుసుకుందాం.